ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ స్వామి భక్తి అంతకంతకు కూడా ముదిరిపోతుంది. సాధారణంగా రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు రాజకీయ విషయాల మీద, రాజకీయాలకు అన్వయించే విషయాల మీద వ్యాఖ్యానాలు చేయరు. కానీ జ జగదీప్ ధంకర్ ఎప్పుడు రాజ్యసభ చైర్మన్ కూడా ఆయనే కాబట్టి ఆర్ఎస్ఎస్ మీద తన భక్తి, ప్రతిపక్షాలు సరిగ్గా వ్యవహరించట్లేదు, మోదీ ఇంతకాలం పాలించడం చాలా గొప్ప, ఇలాంటి మాటలు చెప్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. ఆఖరి ప్రతిపక్షాలన్నీ దాదాపు అభిశంసన తీర్మానం తేవాలనే స్థాయిలో ఆలోచించాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన నేరుగా సుప్రీంకోర్టు మీదే హిత చెప్తున్నారు, సుప్రీంకోర్టు మీదే ధ్వజమెత్తుతున్నారు. ఈ మధ్యనే అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. సిబిఐ అనేది పంజరంలో చిలుక అని దానికి పేరుంది, కేంద్రంలో ఎవరుంటే వాళ్ళు చెప్పినట్టు చేస్తుందని ఈ ఇమేజ్, ఈ అభిప్రాయం మార్చుకోవాల్సిన అభి అవసరం, బాధ్యత సిబిఐ మీద ఉంది, విశ్వసనీయత నిలబెట్టుకోవాలని చెప్తూ కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చారు. చాలా తీవ్రమైన వ్యాఖ్యలు. నిజానికి పంజరంలో చిలుక అన్న వ్యాఖ్య సిబిఐ ఒకప్పుడు దాని అధి డైరెక్టర్గా ఉన్న ఆయనే చేసింది. దాన్నే సుప్రీంకోర్టు మళ్ళీ పునరుద్ఘాటించింది తన తీర్పులో, వ్యాఖ్యలో. జగదీప్ ధంకర్కి ఇది ఏమాత్రం నచ్చలేదు. అందరికీ తెలుసు త్రిశూల వ్యూహం మోదీ ప్రభుత్వం సిబిఐని, ఈడీని ఎలా ఉపయోగిస్తుంది, దుర్వినియోగం చేస్తుందని. కానీ ఆయన మటుకు ఈరోజు ఒక కార్యక్రమంలో పాల్గొంటూ పెద్ద హితబోధ సూక్తులు చెప్పారు. ఏమని అంటే, సుప్రీంకోర్టు ఎలక్షన్, సుప్రీంకోర్టుతో సహా, అంటే సుప్రీంకోర్టు అనకుండా న్యాయ వ్యవస్థ, పాలనా వ్యవస్థ, శాసన వ్యవస్థ, ఇవి మూడు కూడా రాజ్యాంగం ప్రకారం స్వతంత్రమైనవి. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉండాలి, కానీ ఒకరి ప్రతిష్టను ఒకరు భంగం కలిగించే విధంగా మాట్లాడకూడదు అని చెప్పారు. తప్పనిసరిగా మీడియా అంతా ఇప్పుడే రాసేసింది. ఇదంతా సుప్రీంకోర్టు ఈ మధ్య సిబిఐ మీద చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా వాటిని తప్పు పడుతూ ఒక విధంగా భవిష్యత్తులో ఇలా చేయొద్దు అని చెప్పడం లాంటిదే అని. ఎందుకని సుప్రీంకోర్టు నిన్ననే కదా సిబిఐ మీద కామెంట్స్ చేసింది. అది కూడా కాకుండా ఎన్నికల కమిషన్ విషయం ప్రస్తావిస్తారు ఉపరాష్ట్రపతి. ఎన్నికల కమిషన్ గురించి మామూలు పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఎవరు మాట్లాడరు. ఎలక్షన్ కమిషన్ పని విధానం చాలా బాగున్నట్టు, దాని గురించి మాట్లాడకూడదు అన్నట్టు ఈయన చెప్పారు. ఈవీఎంలతో సహా ఎన్నికల కమిషన్ వ్యవహరించిన తీరు, వీవీప్యాట్లకు నిరాకరించటం, అలాగే పోలైన ఓట్ల లెక్కలు చెప్పడంలో తారుమారవ్వటం, ఇలాంటి వాటిని అన్ని రాజకీయ పార్టీలు తప్పు పట్టడమే కాదు సుప్రీంకోర్టుకు ముందుకు వెళ్ళాయి. కానీ ఉపరాష్ట్రపతి గారు మటుకు ఎలక్షన్ కమిషన్ను, సిబిఐ లాంటి వాటిని సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేయకూడదు, ఇలా చేస్తే గౌరవం తగ్గిపోతుంది, అందరూ కలిసి పాలించాల్సినప్పుడు ఒకరినొకరు తక్కువ చేసుకుంటే ఎట్లా అని హితబోధ చేస్తున్నారు. నిజానికి ఇక్కడ ఉపరాష్ట్రపతి ఇది కోర్టు ధిక్కారం కదా. రాష్ట్రపతే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ప్రధాన న్యాయమూర్తులు సహా వీళ్ళని నియమిస్తారు, అది అది నిజమే. కానీ ఎంపిక అది స్వతంత్ర ప్రతిపత్తి ఉందని మనం చెప్తున్నాం కదా. వాళ్ళు ఏం చెప్పాలి అనేది ప్రధాన న్యాయమూర్తి ఏం చెప్పాలో, లేకపోతే న్యాయమూర్తులు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏం చెప్పారో జగదీప్ ధన్కర్ చెప్తారా? ఇదివరకు కూడా ఆయన శాసన పార్లమెంట్లో, రాజ్యసభలో కోర్టుల మీద, సుప్రీంకోర్టు మీద సూటిగా కూడా చాలా కామెంట్స్ చేశారు. సో ఆయన ప్రధానిగా మోదీ చేయలేని పని చేయాలని చూస్తున్నారు. ఈ మధ్యనే ప్రధానమంత్రిని సిజేఐ చంద్రచూడ్ ఆహ్వానించడం, ఆయన అక్కడికి పోవడం తీవ్రమైన దుమారానికి దారితీసింది. అంతకుముందు కూడా వాళ్ళు పిలిచారు, వీళ్ళు పిలిచారు, వేడుకలు చేశారని చెప్తున్నారు. అదే ఆ పరిస్థితులు వేరు, పై దేశంలో రాజకీయ పరిస్థితులు కూడా వేరు. ఇప్పుడు ఒకవైపున ఒత్తిడికి గురవుతుందన్న అభిప్రాయం బలంగా ఉన్నప్పుడు కేజ్రీవాల్ బెయిల్ తీర్పుకు ముందు రోజు ఉదాహరణ చెప్పాలంటే చాలా ఉన్నాయి కోర్టు ముందు. ఇంకా నవంబర్లో చంద్రచూడ్ రిటైర్ అయిపోతాడు. కొన్ని రాజ్యాంగ కేసులు తొమ్మిది నుంచి పదమూడు వరకు ఆయన ముందు ఉన్నాయి. ఇలాంటివి చెప్పబోయే ప్రధాన న్యాయమూర్తి ఇంటికి వెళ్ళారు. ప్రధాన న్యాయమూర్తి మన్మోహన్ సింగ్ పిలిస్తే వచ్చారు, ఇంకోరు పిలిస్తే వచ్చారు, వీళ్ళు పిలిస్తే రావడం రావడం వాళ్ళ ఇష్టం, కానీ వాళ్ళు పిలిచి వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఇది రాజ్యాంగబద్ధం. ఈ పరిస్థితుల్లో వాళ్ళు చే ఇంకో న్యాయమూర్తి అనుకోండి సిబిఐ మీద వ్యాఖ్య చేసింది, అది చాలా తప్పు అని జగదీప్ ధన్కర్ ఉపరాష్ట్రపతి మాట్లాడటం చాలా వ్యూహాత్మకం, ఉద్దేశపూర్వకం. ఇంకెవరు భవిష్యత్తులో మాట్లాడకుండా ఒక విధంగా వాళ్ళ స్థైర్యాన్ని దెబ్బతీసే విషయం. ఆయన చెప్పే ప్రకారం మూడు వ్యవస్థలు స్వతంత్రమైనవి అయితే మరి ఈయన కూడా ఒక వ్యవస్థలో భాగమే కదా. ఈయన కూడా రాజ్యసభ చైర్మన్, రెండోది అదో గవర్నర్గా పనిచేశారు, ఆర్ఎస్ఎస్తో అనుబంధం ప్రకటించారు. అట్లాంటిది ఈయనకేం రాజకీయ అభిప్రాయం లేనట్టు ఈయన ఎలా సూక్తులు చెప్తారు? ఈ ధోరణి మారకపోతే మటుకు నిజంగానే ఉపరాష్ట్రపతిని అభిశంసించాల్సిన పరిస్థితి తప్పకుండా వస్తుంది.